హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 7వ తరగతి Telangana government second language Telugu చూస్తూ ఉన్నాము. పొడుపు కథలు చూస్తాము. కాళ్ళు లేవు కానీ నడుస్తుంది, కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది. కాళ్ళు ఉండదు దానికి, నడుస్తుంది అని ఆ మేఘాలు అలాగే నడుచుకుంటూ పైకి అలా వెళ్ళిపోతూ ఉంటుంది. కళ్ళు లేవు కానీ ఏడుస్తుంది, కళ్ళు ఉండదు కానీ ఏడుస్తుంది, కంట్లో నుంచి నీళ్ళు వస్తుంది. అదేంటి? మేఘం. పొట్టివానికి పుట్టెడు అంగీలు అంటే చిన్నదిగా ఉంటుంది, పొట్టిగా ఉంటుంది, దాంట్లో వచ్చేసి అంగీలు, దాంట్లో లోపల వచ్చేసి రకరకాల చొక్కాలు ఉంటాయి అన్నమాట, దాని లోపల అంగీలు. సో ఉల్లిపాయ అనమాట. చెయ్యని కుండ పొయ్యని నీళ్లు వెయ్యని సున్నం తీయగా ఉండు కొబ్బరికాయ. సో చెయ్యని కుండ, కుండ మాదిరిగా ఉంటుంది, పొయ్యని నీళ్లు, ఎవరు పోసుండవు నీళ్లు. తర్వాత వచ్చేసి వెయ్యని సున్నం, దాంట్లో వచ్చేసి సున్నం ఎవరు పోయరు, తెల్లగా ఉంటుంది. తర్వాత తీయగా ఉండు, దాంట్లో వచ్చేసి ఆ యొక్క కొబ్బరికాయ వచ్చేసి తీయగా ఉంటుంది. చూస్తే చూసింది కానీ కళ్ళు లేవు, చూస్తుంది మనల్ని చూస్తూ ఉంటుంది అద్దము. నవ్వితే నవ్వింది కానీ నోరు లేదు. సో కళ్ళు లేవు, దానికి వచ్చేసి మనల్ని చూస్తూ ఉంటుంది, దానికి కళ్ళు లేవు, మనల్ని చూసి నవ్వుతుంది కానీ దానికి నోరు లేదు. ఏంటది? అద్దం. తెల్లని బంతి చల్లని బంతి అందని బంతి ఆడని బంతి. సో చందమామ వచ్చేసి తెల్లగా ఉంటుంది, చల్లని బంతి చల్లగా ఉంటుంది, అందదు మనకు ఆ బంతి వచ్చేసి అందదు. ఆడని బంతి మనం ఆడుకోము, దాంతో ఆడుకోము, కాబట్టి అది చందమామ. తెల్లటి పొలంలో నల్లటి విత్తనాలు, చేత్తో చల్లుతారు నోటితో ఏరుతారు. ఇది వచ్చేసి అక్షరాలు అనమాట. సో అక్షరాలను వచ్చేసి తెల్లటి కాగితం పైన విత్తనాలు, విత్తనాలు అంటే అక్షరాలను వచ్చేసి మనం చల్లుతాము, రాస్తాము. సో నోటితో ఏరుతాము, నోటితో చదువుతాము, అవి అక్షరాలు.